మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి పదహారో తారీఖున అంటే పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి మనకి ఈ ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి మేషరాశిలోకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదము మనకి ఈ మేషరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మేషరాశికి కానీ చూసుకుంటే ఈ రవి పంచమాధిపతి పంచమాధిపతి అయిన రవి ఇక్కడ వీళ్ళకి లాభస్థానం నుండి వ్యయస్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే పంచమాధిపతి అయిన రవి వీళ్ళకి వ్యయస్థానంలోకి సంచారం చేస్తున్నారు అంటే వ్యయస్థానంలో సంచారం చేయడం ద్వారా వీళ్ళకి అంటే వ్యయస్థానం అనేటప్పుడు మనం ఏం చెప్తాము, ధనము అంటే మనం వ్యయం ఖర్చు కావచ్చు, మన శారీరక శ్రమ కూడా ఖర్చు అవుతుంది. అలాగే సరి సరి అయిన సమయానికి నిద్ర లేకపోవడం, సరి అయిన సమయానికి భోజనం చేయలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా హాస్పిటలైజేషను, దూర ప్రయాణాలు, స్థానచలనము, ఇవన్నీ కూడా మనకి వ్యయస్థానం అనేది చూపిస్తుంది. అటువంటి వ్యయస్థానంలోకి ఎప్పుడు అయితే ఈ యొక్క రవి సంచారం చేస్తాడో కాస్త వీళ్ళకి ఏమవుతుంది అంటే ఎక్కువగా తరచుగా వృత్తి రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, ప్రయాణాలు చేస్తూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే దగ్గర బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు కాస్త మనస్సుని ఆందోళన కానీ చింతన కానీ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అంటే ఒక ఖర్చు తగ్గింది అమ్మయ్య అనుకునేటప్పుడు ఇంకొక ఖర్చు రావడం, ఏదో రకంగా ఖర్చులు అవుతూ ఉండడం, కుటుంబ పరంగా కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, లేకపోతే బంధువుల పరంగా కావచ్చు, ఏ రకంగానైనా సరే ఖర్చులు అయ్యే అవకాశం అనేది కనబడుతుంది. ఒక్కోసారి వచ్చే అనారోగ్య సమస్యలు ఎలా ఉంటాయంటే అబ్బా ఇప్పుడు ఈ అనారోగ్య సమస్యతో మనకేమవుతుంది అనే భయము ఆందోళన కూడా ఇక్కడ వ్యక్తం అవ్వడం అనేది జరుగుతుంది. అందులో పంచమాధిపతి వ్యయపడ్డాడు కాబట్టి విద్యార్థులు తప్పనిసరిగా జాగ్రత్త వహించుకుంటూ శ్రద్ధతో చదవాలి. మేషరాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ రవి యొక్క సంచారము వీళ్ళకి వ్యయస్థానంలో జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్త వహించుకుంటూ ఉండండి. అలాగే సమాజపరంగా కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎవరు ఏ పరంగానైనా సరే కాస్త కొంచెం అపకీర్తి ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అలాగే వాళ్ళతో ఏదైనా అంటే ఏదైనా ఒక చర్చలు జరిపేటప్పుడు మాత్రం కాస్త వీళ్ళు జాగ్రత్త వహించుకుంటూ ఉండడం అనేది మంచిది. ఎదురువారితో మాట్లాడేటప్పుడు ఏదైనా తెలివిగా ఆలోచించి సమాధానాలు చెప్పడం, ఇలా చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక ముప్పై శాతము ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేటు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మ జాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మ జాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.